హలో, ప్రపంచం మొత్తం మీద ఎక్కడ చూసినా కూడా పురావస్తు శాఖ జరిపేటువంటి తవ్వకాల్లో కానీ అలాగే ఆ శాఖ చేపట్టే చర్యల్లో కానీ చాలా వింత వింతవి, అలాగే పాతవి, అంటే చాలా చారిత్రక ఆనవాళ్లు బయలుపడుతూ ఉంటాయి. చాలా విస్తుపోయేటువంటి నిజాలు కూడా బయటపెడుతూ ఉంటాయి. అలాంటి ఒక సంఘటన జరిగింది. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి క్యాలెండర్ ఒకటి దక్షిణ తుర్కీలో లభ్యమైంది. అంటే ఇంటర్నేషనల్ మీడియా తెలుపుతున్నటువంటి సమాచారాల ప్రకారం చూస్తే తుర్కీలోని గోబెక్లీ టేపే అనేటువంటి ప్లేస్ వద్ద పురావస్తు శాఖ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నటువంటి తరుణంలో ఒక భారీ రాతి స్తంభం ఒకటి బయటపడింది. అయితే దీనిపై సూర్య చంద్రులకు సంబంధించినటువంటి గుర్తులు అలాగే మరికొన్ని ఇతర చిహ్నాలను కూడా గుర్తించారు. అయితే అసలు మామూలుగా తవ్వకాలు జరుపుతున్నప్పుడు పురావస్తు శాస్త్రవేత్తలు చాలా విషయాలు బయటపడుతూ ఉంటాయి కదా, ఇందులో ప్రత్యేకత ఏముంది? అసలు ఈ క్యాలెండర్లో ప్రత్యేకత ఏముంది? ఇది గోడ క్యాలెండర్ అంటున్నారు, ఎలా ఉంటుంది అది? దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే దీనికి ఒక ప్రత్యేకత ఖచ్చితంగా ఉంది. అదేమిటంటే సుమారు పదమూడు వేల ఏళ్ల క్రితం నాటిది ఇది. రాతి స్తంభంపై ఉన్నటువంటి ఆ సైన్స్ అంటే ఆ గుర్తులు అప్పటి సూర్యచంద్రుల కాలాలకు సంబంధించినవిగా కూడా గుర్తించారు. అంతేకాదు ఇలాంటి సైన్స్ అంటే ఇలాంటి చిహ్నాలని సుమారు పదివేల ఎనిమిది వందల యాభై బీసీలో చెక్కి ఉంటారని కూడా భావిస్తున్నారు. అంటే పదకొండు వేల ఏళ్ల క్రితం అనమాట. అప్పట్లో దీన్ని ఓ క్యాలెండర్గా కూడా ఉపయోగించి ఉండొచ్చు అంటున్నారు. అంతేకాదు అప్పట్లో పేపర్ కూడా కనుగొనబడలేదు కాబట్టి క్యాలెండర్స్ కానీ అలాగే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా రాతి మీదే చెక్కేవారు వాళ్ళు. సో అందులో భాగంగానే ఇది ఒక క్యాలెండర్ అనేటువంటి అనుమానాన్ని వెలిబుచ్చుతున్నారు పురాతత్వ శాస్త్రజ్ఞులు. ఎందుకంటే క్యాలెండర్ మీన్స్ సూర్య చంద్రుల కాలమానానికి సంబంధించి అక్కడ ఆ సైన్స్ ఉన్నాయి. మరి ఈ స్తంభంపై మూడు వందల అరవై ఐదు వి ఆకారపు చిహ్నాలు కూడా చెక్కున్నాయట. అందులో ఒక్కో వి ఒక్కో రోజును సూచిస్తుందని వీళ్ళు దాన్ని రిలేట్ చేస్తున్నారు. అండ్ ఇందులో పన్నెండు చంద్ర నెలలు అదనంగా పదకొండు రోజులు ఉన్నట్టుగా కూడా వివరించారు. అంతేనా, ఓ పక్షి లాంటి ఆకారం చెక్కి దాని చుట్టూ ఒకే విధమైన వి ఆకారపు చిహ్నాలు కూడా వాళ్ళు వేశారట. అంటే అవి అప్పటి కాలాలను సూచిస్తున్నాయని వెల్లడించారు. అంటే ఇటువంటి క్యాలెండర్ల ద్వారా అప్పటి వాళ్ళు ఆయా కాలాల్ని, వాతావరణ పరిస్థితుల్ని అంచనా వేసి ఉంటారని కూడా వాళ్ళు వెల్లడిస్తున్నారు. ఎడిన్బర్గ్ విశ్వవిద్యాలయంలో అధ్యయనం చేస్తున్నటువంటి రైటర్ అయిన మార్టిన్ స్వెట్మ్యాన్ ఈ స్తంభం గురించి మాట్లాడారు, చాలా వివరాలు చెప్పారు. అంటే ఇందులో ఉన్న చిహ్నాలు అప్పటి పర్యావరణ వ్యవస్థలకు ఆధారాలుగా నిలుస్తాయంటూ కూడా పేర్కొంటున్నారు. వీటి ఆధారంగానే ఆది మానవులు అసలు ప్రపంచాన్ని ఎలా గమనించేవారు, ఇలాంటి విషయాలన్నీ కూడా వారి ఖగోళంగా కానీ సాంస్కృతిక పద్ధతులు కానీ ఇలాంటివన్నీ మనకి రానున్న రోజుల్లో తెలుస్తాయని కూడా పేర్కొన్నారు. మొత్తానికి ఇటీవలి కాలంలో పురావస్తు శాస్త్రవేత్తలు తలపెట్టినటువంటి అతిపెద్ద తవ్వకాల్లో కోర్స్ బయల్పడినటువంటి విషయాల్లో ఇది చాలా విస్తుగొలిపేటువంటి, చాలా విచిత్రమైన అండ్ భావితరాలకు మార్గదర్శనం చేసేటువంటి ఒక సూచికగా నిలుస్తుంది అనడంలో కూడా ఎటువంటి సందేహం లేదంటున్నారు ఆయన. అండ్ గోడ మీద ఉపయోగించినటువంటి క్యాలెండర్గా భావించే దాని మీద సూర్యచంద్రుల గుర్తులు, అలాగే వి ఆకారపు గుర్తులు మూడు వందల అరవై ఐదు ఉండడం, ఇవన్నీ కూడా చూస్తుంటే ఇది ఖచ్చితంగా ఒక క్యాలెండర్. అంటే తిథి వార నక్షత్రాలు ఎలా అయితే మనం ఇప్పుడు చూసుకుంటున్నామో అలా అప్పట్లో క్యాలెండర్ ఇలా ఉండేది, దీన్ని బట్టే వీళ్ళు లెక్కించుకునేవారు రోజుల్ని అనేది కూడా తెలియవస్తుంది అని చెప్తున్నారు. మొత్తానికి పదమూడు వేల సంవత్సరాల క్రితం దొరికినటువంటి, అంటే చెక్కబడినటువంటి ఈ రాతి స్తంభం మీద ఈ క్యాలెండర్ దొరకడం నిజంగా చాలా అద్భుతం అని చెప్తున్నారు. ఇలాంటి పరిశోధనలు మరిన్ని చేస్తామని, దీనివల్ల ప్రపంచానికి మరిన్ని విషయాలు మన పూర్వీకుల గురించి, అప్పుడు వాళ్ళు చేసిన ఆ పనుల గురించి, ఆ టెక్నాలజీ గురించి, వాళ్ళ పరిశోధనల గురించి తెలుస్తుందని కూడా తెలియవస్తుంది. మొత్తానికి ఈ పదమూడు వేల ఏళ్ల క్రితం నాటి ఈ క్యాలెండర్ బయటపడడంతో చరిత్రకారులు కూడా చాలా ఆసక్తిగా ఇంకా మరిన్ని ప్లేసెస్లో వాళ్ళు సెర్చింగ్లు చేస్తూ ఉన్నారు, మరింత ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ వార్త ప్రస్తుతానికి వైరల్ అవుతోంది అండ్ ట్రెండింగ్లో కూడా ఉంది.